హా పబ్లిక్, ఇంకా కొన్ని ముచ్చట్లున్నాయి, వాటిని చెప్పుకునే దానికంటే ముందుగాల మా రాముల తాత ఏం చేస్తున్నాడో పరార్చుకొని వద్దాం పాండ్రి. ఏడ పంచాయతీ ముంగటేసుకొని ఉన్నాడో. ఓ తాత, ఏం చేస్తున్నవే?
ఏయ్, మీరు మీరు ఏమన్నా చేసుకోర్రి, కానీ ఉచ్చి ఉచ్చిగానే మా మీద గుడ్డగాల్చి మీదేస్తామని అంటే మరి అస్సలకే ఊకునేది లేదు. ఏమనుకుంటారేమో కానీ
మీరు మమ్మల్ని బదనాం చేయాలంటే మీ తూకం.
మిమ్మల్ని ఏం బదనం చేస్తాం రా మేము? మీ సారే మంచిగా చేతిలో చెయ్యేసుకుంటా నవ్వుకుంటా సాటాలు చెప్పుకుంటా ఫోటోలు దిగుతారు. మళ్ళీ మీరు మీరే సాటుంగా సాటుంగా బేరాలు ఆడుకుంటారు. మళ్ళీ జనాలకి వచ్చి మీరు జనాలకి వెళ్ళి ఉంటారా, జనాలను ముంచేటోళ్ళకి వెళ్ళి ఉంటారా అని మమ్మల్ని బదనం చేస్తారా మీరు? లేకుంటే మేము మిమ్మల్ని బదనం చేస్తామా? మళ్ళీ ఉల్టా మమ్మల్ని అంటా లేదురా మీరు?
ఆగో, నేను అనుకుంటానే ఉన్నా, మళ్ళీ పంచాయతీ చేస్తున్నావు ముసలోడా? ఇంతకు మీ ఇద్దరు పంచాయతీ దేనికోసమో చెప్పుండ్రే నాకు.
అరే అది కాదు పిల్ల, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ సారు అటు అదాని సారుకును మోడీ సారుకు అడ్డంగా నిలబడి మాట్లాడిండా లేదా? ఇప్పుడు అధికారంలో ఉన్న వీళ్ళ రేవంతాలు సారు వాళ్ళతోటి మంచిగా చేతిలో చేసుకుంటా పోటువలు దిగిండు. అసొంటప్పుడు అదాని సారుకు వీళ్ళ రేవంతాల సారు దగ్గర ఉన్నట్ట, లేకుంటే మా కారు పార్టీ దగ్గర ఉన్నట్ట? నువ్వే చెప్పిగా.
ఎవ్వరు దగ్గరున్నారనేది జనాలకు ఎరికే గాని మొన్న రేవంత్ అన్న కూడా అదాని సారిచ్చిన 100 కోట్ల విరాళం వద్దన్నాడు కాదే.
విరాళాలను అయితే వద్దన్నాడు కానీ అదాని కంపెనీతోటి కుదుర్చుకున్న కాంట్రాక్టులను అయితే వద్దనలే కదా వీళ్ళ రేవంతాల సారు.
అట్లా నువ్వు చూసి ముసలాడా, నువ్వు ఎరికేనా?
అట్లా అంటావు కదా, నువ్వు చూసినావు అని అంటావు కదా. మరి అట్లయితే అదాని కంపెనీ తోటి కాంట్రాక్టులన్నీ రద్దు చేసుకున్నట్టు ఓ కాగితం చూపెట్టమంటారా మీరు రేవంతాల సార్ను? అట్లా కాకపోతే కనీసం టీవీలో ముంగడికి వచ్చానా మైకులు పట్టుకొని నేను అదాని కంపెనీ తోటి దోస్తాన కటింగ్ చేసుకున్నా అని చెప్పుమాను. అంటే తెరేనుక మర్రనేమో మంచిగా మీరు మీరు దోస్తానే చేస్తారు, తెర ముంగడికి రాగానే గిసొంటి నాటకాలారా? ఇదేనా మీ పద్ధతి?
ఏ ముసలాడా, మంచిగా మాట్లాడు, మక్కులు సాపైతే మరి.
మంచిగా మాట్లాడుకుంటే ఏం చేస్తావురా నువ్వు? మక్కులు సాపు చేస్తావా? అంటే మమ్మల్ని ఇంట్లో బజాట్ల గుంజి మమ్మల్ని పేరు బదనం చేస్తే మేము సపరేట్ కూకోవాలనా? అస్సలకే ఊకోం. అంతేందుకు అది పక్కకు పెట్టరా. ఇప్పుడు అధికారంలో ఉన్నదైతే మీ చెయ్యి పాచే కదా, మీ రేవంతాలు సారే కదా. ఇప్పుడు ఆ అదానో బదానో ఆయన ఎవరో ఆయనను మన రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే కదా. అధికారం మీ దగ్గరనే ఉన్నది, మీరు చూసుకోవచ్చు కదా. మళ్ళీ మమ్మల్ని ఎందుకు పేరు బదనం చేస్తారా మీరు?
అవును, అధికారంలో ఉన్న మీరే ధర్నాలు చేయాల్సిన అవసరం ఏమున్నదే అన్న? అదాని కంపెనీ రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చూసుకునేది కూడా మీ పార్టీ చేతుల్లోనే ఉన్నది కదా.
అట్లా కాదాట, వీళ్ళ చెయ్యి పార్టీ లీడర్లంతా పోయి రాజ్భవన్ కాడ ధర్నా చేస్తే మేము కూడా పోయి వీళ్ళతోటి కలిసి ధర్నా చేయనందుకు ఈ కారు పార్టీ లీడర్లు, కారు పార్టీ వాళ్ళంతా అట్లనే కేసీఆర్ సార్ కూడా అదాని సారుకు దోస్తానా అని పేరు బదనం చేస్తానంచను. ఇదేనా వీళ్ళ పద్ధతి?
ఆగో, గదెట్లా కుదురుతుంది? అధికారంలో లేని కారు పార్టీ అదాని సార్తోని మోదీ సార్తోని కలిసి చేసేదేముంటది?
ఏముంటది అని అంటే జనాలలో ఎత్తనన్న చేసి మా కారు పార్టీని పలసన చేయాలి అనేది వీళ్ళ చెయ్యి పార్టీ వాళ్ళ పిలాని అన్నాడు. అరే నాకు ముచ్చట చెప్పురా, మీరు రేవంతాల సార్ ఏమని మాట్లాడుతాను అయ్యారా? బీఆర్ఎస్ పార్టీ సన్నాసుల్లారా, అదానిని జైల్లో పెట్టాలంటారా వద్దంటారా అని అంటే, అదానిని జైల్లో పెట్టుకుంటే మాకేంది, పెట్టకుంటే మాకేందిరా? అధికారంలో మీ చెయ్యి పార్టీ ఉన్నదా, మా కారు పార్టీ ఉన్నదా? సెంట్రల్లో మీ పువ్వు పార్టీ ఉన్నదా? ఇక్కడ రాష్ట్రంలో మీ చెయ్యి పార్టీ ఉన్నదా? నడిమిత్త మళ్ళీ మేమెందుకు మాట్లాడాలా, మేమెందుకు అడ్డం రావాలరా? మా కేసీఆర్ సార్ ఎందుకు మాట్లాడాలరా? అట్లా సప్పుడు చేయవేంద్ర, మాట్లాడు.
అవును కదా, అయినా అదాని కంపెనీ రాష్ట్రంలో అడుగు పెట్టనీయద్దని మొదటి నుండి మొత్తుకుంటున్నది కారు పార్టీ. గైన మీద అమెరికాలో కేసు అయింది. ఢిల్లీలో రాహుల్ అన్న కూడా గట్టిగానే కొట్లాడుతున్నాడు అదాని మీద. మరి గైనతోటి అగ్రిమెంట్లు వేసుకున్నా మీ సంగతి ఏంది అని తెలంగాణ సర్కారు మీద గట్టిగా మాట్లాడింది కూడా కారు పార్టే కదా.
అది వీళ్ళకు అర్థమయ్యేటట్టు ఎవరు చెప్పాలి? వీళ్ళు ఇప్పుడు రాజ్భవన్ కాడ ధర్నాలు చేయంగానే మా కేసీఆర్ సార్ వచ్చి మైకులు పట్టుకొని టీవీలలో చెప్పాలన్నట అదానిని అరెస్ట్ చేయాలని. అరే ఒక ముచ్చట చెప్పు, మా కేటీఆర్ సార్ చెప్తే సరిపోదారా? మా హరీష్ రావు సార్ చెప్తలేడా? అంతెందుకు మా కారు పార్టీ వాళ్ళు కార్యకర్తలం అందరం మొత్తుకుంటాను అదాని సార్ తోటి పొత్తే అద్దు అరెస్ట్ చేయరని. ఇప్పుడు చేయిపోరు, మేము సరిపోదా? మేము చెప్తా అంటే కేసీఆర్ సార్ వచ్చే చెప్పాలా మీకు?
గీ ముచ్చట ఏడుదాకా పోతుందో తెలియదు గాని గిప్పుడైతే చెయ్యి పాటోళ్ళ ధర్నాలతో నడుతున్నదే కథ అంతా.
వీళ్ళు వేసిన మంటలను వీళ్ళే చల్లార్పకుంటే ఎవరు చల్లార్పుతారు? అప్పట్లో ఆడికి మా కేసీఆర్ సార్ మొత్తుకుంటూనే ఉన్నాడు, మోడీ సారు అదాని అనే పామును దేశం మీదకి ఇడిచిపెట్టిండు, దానికి ఎవ్వరు అడ్డం పోయినా ఈడీ అనే కట్టెతోటి కొడతా అంటాడు. ఒకవేళ కనుక భయపడి వెనుకకు తప్పించుకున్నట్లే అంటే వాళ్ళ పార్టీలో చేర్పించుకొని వాషింగ్ పౌడర్ నిర్మాణం చేస్తాండు అని చెప్పిండు. అప్పుడు వీళ్ళ చేయిపార్టీలు ఏమన్నారు, వక్కర వక్కర నవ్విండు ఆ మాటలు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ దాకా రాగానే మమ్మల్ని నచ్చి ధర్నా చేయమని అంటారు. ఇక చూడు ఎట్లున్నదో కథ.
అయినా అదాని కంపెనీతోనే అగ్రిమెంట్ పెట్టుకున్నాక వద్దంటే కేసుల పాలు గారానే. గందుకే చెయ్యి పార్టీ అదానిని ఎదుర్కొనేటందుకే గిట్లా నిరసన చేస్తుంది కావచ్చు.
మరి అదే పనిని అప్పుడు ఏదో కార్ల పోటీలలో కేటీఆర్ సార్ చేస్తే ఆయన పట్టుకొని దొంగ అని అంటారు కదా. మరి ఈ చెయ్యి పార్టీలు అంటే మందికేమో మంగళవారం, వీళ్ళకేమో సోమవారం అన్నట్ట. ఇదేనా మీ పద్ధతి?
ఏమోనే, ఎవలైనా వాళ్ళది వాళ్ళు చక్కగా చూసుకుంటారు గాని మందిని కాపాడాలని ఎందుకు చూస్తారు చెప్పు.
అరే అది కాదు పిల్ల, నిన్న మొన్న ఈ చెయ్యి పార్టీలు ధర్నా చేద్దామని అంటే పోలీసు వాళ్ళు అడ్డం వచ్చిర్రట. అధికారంలో ఉన్నది వీళ్ళే కదా, పోలీస్ సార్లు అంతా వీళ్ళ మనుషులే కదా. వీళ్ళు ధర్నా చేద్దామని అంటే వాళ్ళు అడ్డాన్ని అడ్డం వచ్చింది వీళ్ళకు. అన్ని జూట మాటలు కాకపోతే ఆహా అది కాదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది, మరి మనం జనాలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి అని చూసుకోవాలా వద్దా? ఏమన్నా అంటే రండలు లాగులలో తొండలు దొరికిస్తాం, ఆ డ్రాయర్ల మీద ఉరికించుకుంటా కొడతాం, పేగులు తీసి మెడలు వేసుకుంటా, మనుషుల మీదకి జేసీబీలు ఎక్కిస్తా. గివ్వేనా మాటలు? అధికారంలో ఉన్న పెద్ద మనిషి మాట్లాడే మాటలు గవ్వేనా?
సరే సరే, గా ముచ్చట మీ కేసీఆర్ సారును కేటీఆర్ అన్న గిట్లా చూసుకుంటారు గాని నువ్వైతే గా పంచాయతీని బంద్ పెట్టి జల్దిన ఇంటికి పోయిగా.
ఏ ముసలాడా మంచిగా మాట్లాడు, అధికారం ఉన్నది మా పార్టీ, ఎక్కువ తక్కువ మాట్లాడితే లోపల నూకెత్తావు.
ఏ మళ్ళీ నువ్వేందే అన్న, మా ముసలోడు సప్పుడు చెక్క పోతుంటే మళ్ళీ ఏమో గెలుకుతా అన్నావు?
ముసలోడేమో గులుక్కుంటా పోతాడు అక్కంటినో.
ఏమో అంటానవేంద్రా?
అంటే అధికారంలో ఉన్న మీ చెయ్యి పార్టీ శాతలను ఎదిరించి మాట్లాడిన వాళ్ళు అందరినీ లోపలికి నూకుతారా? నూకుదురా. నన్ను ఏ పార్టీ లోపల నూకుతావు? నూకుతుందారా? రా రాజా, కదులుతలేవేంద్రా? మా కారు పార్టీ వాళ్ళు అదాని మీద మాట్లాడినప్పుడు ఎన్నడూ మీ చెయ్యి పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడలే. కానీ ఇవాళ మీరు ధర్నాలు చేయంగానే మా కారు పార్టీ వాళ్ళు చెప్పాలే అదాని దిక్కా జనాల దిక్కా అని ఇప్పుడు మీరు మాట్లాడతారు. అంటే మీకు జనాల చెవులలో ఏమైనా క్యాబేజీలు గిట్ల కానొస్తాను యారా మీకు?
ఏ ముసలోడా, ఢిల్లీలో మా రాహుల్ గాంధీ సార్ అదాని మీద ఎప్పటి నుంచో లొల్లి పెడతాను, వినపడతలేదా నీకు?
నేను గదే అడుగుతాన్రా నా పతట్లోడా. ఢిల్లీలో రాహుల్ అన్న గంత జంగు లేపినప్పుడు హైదరాబాద్ లో ఉన్న మన రేవంత్ అన్న ఇన్ని రోజుల సంధి ఎందుకు సడి సప్పులు లేకుంటుంటాండు? ఇదే ధర్నా ఇన్ని రోజుల కాంచెలు ఎందుకు చేయలేదు? అదాని గ్రూప్ తోటి చేసుకున్న ఒప్పందాలను ఎందుకు కాన్సల్ చేస్తలేడు? చెప్పవేమురా? చెప్పవు అంటే సంపినోడే సంతాపానికి వచ్చినట్టారా? చెప్పు, చెప్పుర్రా.
ఏ ముసలోడా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడతానా, బాగుండదు చెప్తానా.
ప్రతిపక్ష పోలు రోడ్లెక్కి ధర్నాలు చేస్తేనేమో అరెస్టులు చేస్తారు, అసెంబ్లీలో మాట్లాడితేనేమో మైకులు కత్తిరింగ్ చేస్తారు. అంటే అధికారంలో ఉన్న మీరు రోడ్లెక్కి ధర్నాలు చేస్తానైతే ఏం లేదు, అంటే సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్టారా మీ కథ?
ఏ ముసలోడా, నువ్వు బాగా మాట్లాడతావేంద్రా?
అమ్మ, నా దాన్నే పడతారా మీరు?
ఏయ్! ఏయ్!
ఏంద్రా మీరు?
ఏ పో ముసలోడా, ఇయ్యాల ఇళ్ళ పంచాదొడవది గాని చూసిండు కదా పబ్లిక్, అదానిని అరెస్టు చేయాలి, అదాని ప్రధాని భాయ్ భాయ్ అని రోడ్ల మీదకెక్కింది తెలంగాణ సర్కారు. అదాని ముచ్చట మీద మాట్లాడితే మోడీ అరెస్టు చేస్తాడని కారు పాటోళ్ళు భయపడుతున్నారని కూడా అంటున్నారు. ముందుగా అదానితోని చేసుకున్న అగ్రిమెంట్లను క్యాన్సిల్ చేసుకోవయ్యా అని కారు పాటోళ్ళు అంటున్నారు. ఇక చూడాలి మరి కొసకేమైతుందో.